హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ముందుగా మీ అందరికీ Ugadi శుభాకాంక్షలు అండి. శాస్త్రీయ పద్ధతిలో Ugadi pachadi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. Ugadi pachadi చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కల్లుప్పు, అలాగే మిరియాలు, చూపిస్తున్నంత చింతపండు, మామిడికాయ. మామిడికాయ పిందెతోనే చేసుకోవాలండి. పెద్దదాంతో చేస్తే పులుపు ఉంటుంది. చింతపండు వేస్తున్నాం కదా పులుపు కోసమని, అందుకని మామిడికాయ పిందెతోనే చేసుకోండి. తర్వాత వేప పువ్వు అలాగే బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు చిన్న రోల్లో మిరియాలు, కల్లుప్పు వేసి దంచుకోవాలి. సాల్ట్ వేయమాకండి, కల్లుప్పే వేసుకోండి. మరీ మెత్తని పొడిలాగా కాకుండా కొద్దిగా బరకగానే ఇలా నూరుకోవాలండి. ఇప్పుడు చింతపండుని గుజ్జు తీసుకుని గిన్నెలో పోసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత వేప పువ్వు వేసుకోవాలి. తర్వాత మిరియాలు, కల్లుప్పు దంచుకున్నది వేసుకోవాలి. లాస్ట్లో తీపి వేసుకోవాలి, బెల్లం వేసుకోవాలండి. ఇంతకు మించి Ugadi పచ్చడిలో ఏమీ వేసుకోకూడదండి. నేను చేసి చూపించిన శాస్త్రీయ పద్ధతిలో Ugadi pachadi మీకు నచ్చిందనుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.